రాష్ట్ర పరిపాలన అంతమొందించి ప్రజా ప్రభుత్వాన్ని మీ కష్టంతో తీసుకొచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన 21 నెలలలో ఒక్క ఈ ప్రాంతానికి 1247 లక్షల రూపాయలతో, 1247 లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. శంకుస్థాపనలో ఉన్నాయి, టెండర్ దశలో కొన్ని ఉన్నాయి. మీకు తెలియంది కాదు, ఈ ప్రభుత్వం మీ అందరి కష్ట ఫలితంతో వచ్చిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పేదోడికి అండదండలుగా ఉండి భుజము తట్టి పేదోడి పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వం అని మీ అందరికీ తెలిసిందే. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఆనాటి పెద్దలు అప్పులు ఉన్నాయి కదా అని చేతులు ముందు పెట్టుకొని కూర్చోకుండా ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఆచరణ సాధ్యమైన ప్రతి హామీని తూచా తప్పకుండా పేదోడి కోసం ఈనాడు ప్రభుత్వం ఇచ్చే దాంట్లో భాగమే ప్రతి పేదవాడికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇంటికి ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా కానీ, మొన్న ఉగాది నుంచి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని పేదోళ్ళకి పంచే కార్యక్రమం కానివ్వండి, 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఆనాడు ప్రభుత్వం ఇయ్యకపోతే కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు ఎక్కించే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 17 లక్షలు చేర్చిన కార్యక్రమం మీ ప్రభుత్వం మన ప్రభుత్వం చేసుకుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంతేకాదు, రైతును రాజు చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి 9 నెలల్లోనే 25 లక్షల మంది రైతన్నలకి 21,000 కోట్ల రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేసింది కూడా మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఒరేస్తే ఒరే అని చెప్తే ఆనాటి ప్రభుత్వ పెద్దలు ఒరేసిన రైతుని గొప్పగా చూసుకుంటూ మద్దతు ధరతో పాటు అదనంగా బోనస్ 500 రూపాయలు ఒక విడత ఇచ్చాం, రెండో విడత కూడా ఇచ్చి రైతుని రాజు చేయాలని ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది కూడా మీకు తెలియంది కాదు. రైతు భరోసా కార్యక్రమం ద్వారా 9 రోజుల్లో 9,000 కోట్లు గత నెలలో రైతన్నల ఖాతాలో జమ చేసింది మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే కనీసం ఒక ముప్పావు గంట పట్టుద్ది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 21 నెలలలో అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ జోడెడ్డలా పేదవాడికి ఎక్కడా ఇబ్బంది, బాధ, నొప్పి కలగకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా గడిచిన ఆనాటి 10 సంవత్సరాలలో ఇల్లు ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆ ప్రభుత్వానికి లేకపోతే, ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడతగా 4.5 లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ మన ప్రాంతంలో కూడా మీ దగ్గర ఇచ్చామన్నా హరినాథ్ బాబు గారు మిగతా మిత్రుల ఆధ్వర్యంలో 80 ఇళ్లు మొదటి విడత ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు చేపడుతూ నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకు ఒకటే చెప్తున్నాను, ఒక్కసారి ఏదో ఇల్లు ఇచ్చాం ఇక అయిపోయింది, మా దగ్గర లేదు అనేది లేదు. రాబోయే రోజుల్లో ఇంకా 3 సార్లు ఇస్తాం, 3 సార్లు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళందరికీ నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, చివరికి నీది ఏ పార్టీ అని కూడా అడగం. పేదవాడు అయ్యింటే చాలు, పేదవాడు అయ్యింటే చాలు, ఆ పేదవాడికి ఒక భరోసా, భద్రత, ఆత్మస్థైర్యాన్ని కల్పించే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం వచ్చినా తప్పకుండా మీరు ఈ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటూ, స్థానికులు కొన్ని డ్రైన్లు అవి అడిగారు, తప్పకుండా వాటిని కూడా అతి కొద్ది రోజుల్లోనే పూర్తి చేస్తాం. అదే రకంగా ఏదైతే గతంలో మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడే కట్టిన ఇళ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇప్పుడే అధికారులు చెప్పాను, వీలైనంత తొందరలో వాటిని కూడా పూర్తి చేసి పేదవాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.